నమస్తే, welcome to TRUTHNEWS. Dharmavaram M L A ticket Janasena party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డికి ఇవ్వాలని JANASENA పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలతో చిలకం మధుసూదన్ రెడ్డి పెద్ద ఎత్తున పాదయాత్రగా ర్యాలీ నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని JANASENA పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డికి ధర్మవరం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని JANASENA పార్టీ చిలకం మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో కాలేజ్ సర్కిల్ నుండి Kalajyothi circle, N T R circle, Gandhinagar, Chowdamma గుడి, చక్రవర్తి హాల్, తేరు బజార్ మీదుగా అంజుమాన్ సర్కిల్ వరకు JANASENA పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాదయాత్రగా ర్యాలీ నిర్వహించారు. ధర్మవరం ఎమ్మెల్యే టికెట్ చిలకం మధుసూదన్ రెడ్డికి ఇవ్వాలని నినాదాలు చేస్తూ పాదయాత్ర నిర్వహించారు.
అన్నా జై మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ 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 గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మధుసూదన్ గారి నాయకత్వం కావాలి కావాలి. ధర్మవరం టికెట్, ధర్మవరం టికెట్, మదన్ గారి నాయకత్వం, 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 మదన్ గారి నాయకత్వం కావాలి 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 కావాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ధర్మవరం సీటు, ధర్మవరం సీటు, ధర్మవరం సీటు, ధర్మవరం. జై జనసేన! వర్ధిల్లాలి చిలకం మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం. ధర్మవరం జనసేన పార్టీ టికెట్ మధుసూదన్ రెడ్డి గారికి.
బాబు ఇంటికి రానమ్మా, కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ఇంటికి రా
బాబు ఈ పక్కన, బాబు బాబు ఈ పక్క.
బాబు, ఈ పక్క రానమ్మా బాబు.
బాబు బాబు స్లో స్లో బాబు స్లో అమ్మా, స్లో స్లో స్లోగా రానమ్మా. దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించద్దండి. దయచేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించద్దండి. స్లోగా రా బాబు, పక్కనమ్మా. మధుర నాయకత్వం, మధుర నాయకత్వం, మధుర గారి నాయకత్వం, మధుసూదన్ గారి నాయకత్వం. బాబు స్లో అమ్మా, స్లో స్లో బాబు, కొద్దిగా స్లోగా రానమ్మా. ఎందుకు ఫాస్ట్ వస్తున్నారు? కొద్దిగా స్లో రమ్మా బాబు. ట్రాఫిక్.
ఏ మతము లేదు రన్నా, ఏ స్వార్థము లేదన్నా, ఏ స్వార్థము లేదన్నా.